లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ తన ప్రచారాన్ని ప్రారంభించనుంది. ఈ మేరకు ఈ నెల ఆరున రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర సభను నిర్వహించనుంది. ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఇతర ముఖ్య నేతలు హాజరు కానున్నారు. సభకు కనీసం పది లక్షల మందిని సమీకరించాలని కాంగ్రెస్ యోచిస్తుంది. కాగా టీపీసీసీ ఇప్పటికే అన్ని పార్లమెంటుల మంత్రులు, ముఖ్య నేతలకు ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించింది. పార్లమెంట్ ఇన్ఛార్జ్ నేతలంతా తమ పరిధిలోని ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహించాలని టీపీసీసీ ఆదేశించింది. కాగా నేడు తుక్కుగూడకు cm revanth reddy వెళ్లనున్నారు. సభ ప్రాంగణాన్ని పరిశీలించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షులు revanth reddy తుక్కుగూడలోని రాజీవ్ గాంధీ సభ ప్రాంగణాన్ని పరిశీలించనున్నారు. ఈ నెల ఆరో తేదీన జాతీయ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల కార్యక్రమం తుక్కుగూడలో జరగనున్నందున కాంగ్రెస్ సభలో రాహుల్ గాంధీ ఐదు హామీలను ప్రకటిస్తారని cm revanth reddy తెలిపారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ తన ప్రచారాన్ని ప్రారంభించనుంది. ఈ మేరకు ఈ నెల ఆరున రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర సభను నిర్వహించనుంది. ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఇతర ముఖ్య నేతలు హాజరు కానున్నారు. సభకు కనీసం పది లక్షల మందిని సమీకరించాలని కాంగ్రెస్ యోచిస్తుంది. కాగా టీపీసీసీ ఇప్పటికే అన్ని పార్లమెంటుల మంత్రులు, ముఖ్య నేతలకు ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించింది. పార్లమెంట్ ఇన్ఛార్జ్ నేతలంతా తమ పరిధిలోని ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహించాలని టీపీసీసీ ఆదేశించింది.
కాగా నేడు తుక్కుగూడకు cm revanth reddy వెళ్లనున్నారు. సభా ప్రాంగణాన్ని పరిశీలించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy తుక్కుగూడలోని రాజీవ్ గాంధీ సభా ప్రాంగణాన్ని పరిశీలించనున్నారు. ఈ నెల ఆరో తేదీన జాతీయ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల కార్యక్రమం తుక్కుగూడలో జరగనున్నందున కాంగ్రెస్ సభలో రాహుల్ గాంధీ ఐదు హామీలను ప్రకటిస్తారని cm revanth reddy తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ విశాల్ లైవ్లో అందిస్తారు. చెప్పండి విశాల్.
కూర్చోండి, తీసుకోవచ్చు, అక్కడ ఏం కాదులే, తీసుకో అన్నా. చెప్పనా, వినిపించలేనా? tukkuguda జనజాతర సభతోటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతుంది. ఇక మరి కాసేపట్లోనే cm revanth reddy, అదేవిధంగా మంత్రులు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా tukkuguda సభ ఎక్కడైతే సభ జరగబోతుందో ఆ tukkuguda సభ ప్రాంగణానికి చేరుకొని అక్కడ ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు అనేటివి దంచి ఎండలు అనేటివి మండి మండిపోతున్నాయి. అదేవిధంగా నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు చేరే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం కూడా ఒకవైపు హెచ్చరించడంతో అక్కడికి వచ్చే జన జన ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా అక్కడ ఏ ఏర్పాట్లు తీసుకోవాలి అనే అంశాలను, అదేవిధంగా జన సమీకరణ ఎలా చేయాలి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధినాయకులందరూ కూడా అంటే రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, ఇలా అధినాయకులందరూ కూడా ఆ సభకి వస్తుండడంతో అక్కడ ఏర్పాట్లలో ఎక్కడ కూడా ఎలాంటి లోపాలు జరగకుండా చూసుకోవాలని అటు మంత్రులు, అదేవిధంగా cm revanth reddy సైతం అక్కడికి చేరుకొని అక్కడ అది పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా ఆ ఏర్పాటు పరిశీలిస్తున్న అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఇప్పటికీ రెండు వారాలు గడిచాయి. ఇక మరో ఏప్రిల్ పదమూడున తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా కొన్ని చోట్ల లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక పదిహేడు లోక్సభ స్థానాలలో పద్నాలుగు ఎంపీ ఎంపీ సీట్లు గెలుస్తామని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చింది. ఆ దిశగానే ఎంపీ అభ్యర్థులను కూడా దాదాపు పద్నాలుగు మందిని ఇప్పటివరకు ప్రకటించింది. మరో మూడు అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఇక అయితే ఈ సభ ఈ సభ కంటే ముందే ఆ మూడు స్థానాలు కూడా ప్రకటించేసి ఎన్నికల శంఖారావాన్ని ఆ tukkuguda సభ ద్వారా పూరించాలనుకుంటుంది. ఆ గతంలో అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య సమావేశం హైదరాబాద్ ఇక్కడ తాజ్ హోటల్ వేదికగా ప్రకటించడం, అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా ఇక్కడ హైదరాబాద్ tukkuguda ఆ ప్రాంతంలోనే చేయడం ఒక శుభ పరిణామంగా కూడా కాంగ్రెస్ పార్టీ భావించింది. మళ్ళీ అదే సెంటిమెంట్ని కూడా దేశవ్యాప్తంగా ఒక ఐదు న్యాయాలు ఐదు న్యాయాలకు సంబంధించిన ఐదు గ్యారంటీలను దేశవ్యాప్తంగా తాము అమలు చేయబోతున్న ఇప్పటికే ప్రకటించింది. ఆ ఐదు న్యాయాలను కూడా ఆ సభా వేదిక ద్వారా ప్రజలకు వివరించబో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు వివరించబోతారు. ఇక ఇప్పటికే పద్నాలుగు మంది అభ్యర్థులను కాంగ్రెస్ లోక్సభ స్థానాలు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. మరో మూడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంటుంది. ఇక ఆ సభ నుంచే ఎన్నికల శంఖారావాన్ని కాంగ్రెస్ పార్టీ పూరించనుంది. ఇక కొంత మరోవైపు కొంతమంది ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పటికే ఆహ్వానించ ఆహ్వాని ఆహ్వానాలు అనేవి జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. మరికొంతమంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలను ఆ ఆ tukkuguda సభ వేదిక ద్వారా ఆ రోజు జాయినింగ్స్ ఉండే అవకాశం ఉందని కూడా ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే మనకి అర్థమవుతుంది. ఇక ఎన్నికల శంఖారావాన్ని tukkuguda సభ జనజాతర సభ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పూరించింది. దాని తర్వాత ప్రచారాలన్నీ కూడా తెలంగాణలో ప్రతి లోక్సభ నియోజకవర్గంలో కూడా ప్రచారాలన్నింటి కూడా ఊపందుకుంటాయి ఊపందుకోనున్నాయి. ఇక మరి కాసేపట్లోనే cm revanth reddy అదేవిధంగా మంత్రులందరూ కూడా లోక్సభ tukkuguda బహిరంగ సభ దగ్గరికి చేరుకుని అక్కడ ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షిస్తారు. ఇక దాంతోపాటు ఎన్నికలకి కూడా మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది. అంటే ఇప్పటికే రెండు వారాలు గడిచిపోయాయి ఎన్నికల షెడ్యూల్ వచ్చి. మే పదమూడున తెలంగాణలో లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇప్పటికే అటు బీజేపీ కూడా తాము అధిక సీట్లను గెలవబోతున్నాము, డబుల్ డిజిట్స్ వస్తాయని అటు బీజేపీ అంటుంది. ఇక కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లను తాము గెలవబోతున్నామని కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరోవైపు బీఆర్ఎస్ కూడా తాము కూడా ఈసారి జన జనాల్లోకి వెళ్తున్నాం అంటే రైతులకు సమస్యలు కానీ రైతుల సమస్యను ప్రధాన ఎజెండాగా అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళారు. ఇలా మూడు మూడు పార్టీలకు సంబంధించి మూ మూడు పార్టీలు కూడా తాము అధిక సీట్లు సాధిస్తామని కూడా ప్రచారాలు ప్రచారాలు అదేవిధంగా సవాళ్ళు కూడా విసురుతున్నాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఈ తెలంగాణలో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎక్కువ లోక్సభ స్థానాలు ఇక్కడి నుంచి గెలిచి అటు కాంగ్రెస్ అధిష్టానానికి ఒక కానుకగా ఇవ్వాల ఇవ్వాలని కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం అటు కార్యకర్తలకు కూడా చెప్పింది. ఇప్పటికే అటు లోక్సభ స్థానాలకు సంబంధించి ఎన్ని నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గాల వారిగా సమీక్షలు కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈరోజు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సికింద్రాబాద్కు సంబంధించి ఆ బాధ్యతలు ఇవ్వడంతో అక్కడ సికింద్రాబాద్లో ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కలిపి అక్కడ తన నివాసంలో సమీక్షలు కూడా జరుగుతున్నాయి. అంటే ఎట్లా కాంగ్రెస్ పార్టీ అటు గ్రేటర్ హైదరాబాద్లోను అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న నాలుగు ఎంపీ సీట్లు సికింద్రాబాదు, మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి, చేవెళ్ళ, అదేవిధంగా హైదరాబాదు. ముఖ్యంగా ఈ గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా ఒక్క స్థానం కూడా గెలవలేదు. సో గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి కూడా మేడ్చల్ మల్కాజ్గిరి సీటును గెలవాలి, అదేవిధంగా సికింద్రాబాద్ సీటును గెలవాలి, చేవెళ్ళ సీటును కూడా గెలి గెలిచి గ్రేటర్ హైదరాబాద్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తన పూర్వ వైభవాన్ని తీసుకురావాలని కూడా ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ఈ సభ ద్వారానే, తుక్కుగూడలో జరగబోయే భారీ బహిరంగ సభ ద్వారానే కాంగ్రెస్ పార్టీ అటు కార్య కార్యకర్తల్లోనూ ఉత్సాహం నింపేసి ఆ ప్రచారంలోకి ఆ ప్రచార శంఖారావాన్ని కూడా ఆ సభ ద్వారానే పూరించనుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధినాయకులందరూ కూడా అక్కడికి వచ్చి దేశవ్యాప్తంగా తాము అమలు అధికారంలోకి వస్తే అమలు చేయబోతున్న ఐదు న్యాయాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఐదు న్యాయాలకు సంబంధించి కూడా అన్ని డీటెయిల్స్ అన్ని బయట పెట్టినప్పటికీ అధికారికంగా అంటే పార్టీ అధినాయకుల సమక్షంలో ఆ tukkuguda భారీ బహిరంగ సభలో ఐదు న్యాయాలకు సంబంధించి కూడా పూర్తి వివరాలను కూడా బయటపెట్టే అవకాశం కూడా ఉంటుంది. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆ సభ ద్వారానే జాయిన్ అవుతారని కూడా సమాచారము సర్క్యులేట్ అనేది కూడా అవుతుంది. Madhuri.
Right, thank you Vishal.